జై రమణ, జై రమణ, జై రమణ, జై రమణ. revanthreddy, ఖబర్దార్ revanthreddy, ఖబర్దార్, ఖబర్దార్. జై రమణ, జై రమణ, జై రమణ. revanthreddy, revanthreddy, జై ktr, జై ktr.
నాకు మొబైల్ కదా క్లారిటీ గుంజదు అంత దూరం, అందుకే అలా వదిలేసేది. నువ్వు మనోడే నువ్వు అన్న లోపల చూస్తుంటే వాళ్ళే లోపల చూస్తుంటే వద్దన్నారు వీడియో ప్లాట్ఫామ్ మీద. వాళ్ళ లోపల చూస్తుంటే వద్దు వీడియో తీయకండి వాళ్ళైనా అన్నారు, తీయకు అని, లోపల వద్దు తీసుకో అని చెప్పరు. అదే మీరు పేరు కనుక్కొని చెప్పాలా? నేను మంచిగా తీస్తుంటే నేను మంచి దొరికేటి అన్నీ.
ఎవరు మన వైట్ డ్రెస్
కొప్పుల ఈశ్వర్, కొప్పుల ఈశ్వర్, కొప్పుల ఈశ్వర్.
కాదు, ఈ వైట్ డ్రెస్ నువ్వు మాట్లాడు. చెప్పు చెప్పు, ఇవాళ వాళ్ళు వస్తారంట చెప్పు.
మా ఎంపీ గారు ఫోన్ చేస్తారు. సార్ సార్ సరే, ఇక్కడే ఉన్నాను.
ఎవరన్నా?
రేపు పంపిస్తున్నాడు, వద్దు అంటున్నాడు.
నేను ఉంటాను ఇక్కడే, 15 నిమిషాలు వచ్చాను.
ఎవరన్నా?
విజువల్ తీసుకోవాలి.
మన విజువల్ లేకుండా.
నేను ఉంటాను ఇక్కడే, 15 నిమిషాలు వచ్చాను.
ఏంటి సబ్జెక్ట్ ఏంటి?
దానికి ఎదురుగా పోవాలి.
సబ్జెక్ట్ ఏంటి?
ఫుడ్ పాయిజన్ అయింది కదా పిల్లలకి, దాని గురించి.
అప్పుడు కదా అయింది, ఇప్పుడు కాదు కదా, చాలా రోజులు అయింది కదా. ఇద్దరే ఉన్నారు, చాలా రోజులు అయింది. వాళ్ళని పరామర్శించడానికి వచ్చారా? వీళ్ళు వచ్చారని తెలిస్తే మా మినిస్టర్ కూడా పరిగెత్తారుగా, ఏదో మినిస్టర్ కూడా వస్తారు కదా.
అన్న, ఇక్కడ ఉంది గిరి సంఘ్, గిరి సంఘ్ మినిస్టర్ ఎంపీ కదా?
ఎంపీ కాదు, ఎక్స్ఎంపీ.
ఇక్కడ టీఆర్ఎస్.
కాదు కాదు, ఆయన వార్తా పేపర్ ఎండి.
అదే పేరు విన్నా కానీ ఎక్కడ.
వార్తా చైర్మన్ ఈయన డైరెక్టర్ గారి ఫ్రెండ్.
ఓకే.
డైరెక్టర్ గారు ఇక్కడ వస్తున్నాడని చెప్తే ఇటు వచ్చారు.
డైరెక్టర్ బయటికి పోయి
ఫోన్ చేశారు.
నేను సాయంత్రం మేము కూడా ఒకటి భూమి మీద ఆడుతుంది.
రకరకాలు.
కాడికి దాన్ని గుర్తు చేసుకున్న పార్కింగ్లోనే.
అందరినీ భరించేస్తాడు.
ఎక్కడ ఇక్కడ కూడా కాదు, మళ్ళీ కరీంనగర్ వెళ్ళొచ్చు. ఎంత ఒక్కొక్కరు ఎక్కడ పెడుతున్నాడు బండి? చిన్న జాగాలో పెడుతున్నాడు. మళ్ళీ ఇక్కడ ఒక కారు పెట్టి ఇంకో కారు వెళ్ళదు. ఇక్కడ మన వాటర్ ప్లాంట్ ఎదురుకున్నాను ఇక్కడ పెట్టేసి జిల్లా కరీంనగర్ ఎక్స్ప్రెస్ క్వార్టర్స్.
వచ్చింది 5 తారీఖు. ఇటమ్మా కాదు, నువ్వు చెప్పు, ఆడ ఉండొద్దు మళ్ళీ పంపి. కానీ ఇన్సిడెంట్ జరిగింది ఎప్పుడు?
మొన్న సార్ దీపావళి దినం జరిగింది.
5వ తారీఖు ఇక్కడికి వచ్చిండ్రు.
5వ తారీఖు ఇక్కడికి వచ్చినాం. 31కి జరిగింది సార్.
వాళ్ళ మదర్ని కవర్
అమ్మ నువ్వు ఇట్రా, కొంచెం ముందుకు.
ఈమెనే మదర్. గత నెల ఆసిఫాబాద్ జిల్లాలో వాంకిడి ఎస్టీ రెసిడెన్షియల్ స్కూల్లో అక్కడ ఫుడ్ పాయిజన్ అయ్యి దాదాపు 42 మంది విద్యార్థులు అస్వస్థతకు గురైనరు. దాని తర్వాత వామిటింగ్స్, తర్వాత మోషన్స్ కావడం వల్ల రాత్రికి రాత్రే అక్కడ ఉన్నటువంటి వాంకిడి హాస్పిటల్ తీసుకెళ్లిన తర్వాత కంట్రోల్ కాకపోతే ఆన్ నుంచి వెళ్ళి ఆసిఫాబాద్ హాస్పిటల్, ఆన్ నుంచి ఒక ముగ్గురు పిల్లలు మాత్రం చాలా సీరియస్ కావడం వల్ల మంచిర్యాల హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. ఆ మంచిర్యాల హాస్పిటల్ నుంచి మళ్ళీ నిమ్స్ హాస్పిటల్కు 3 రోజులు తర్వాత నిమ్స్ హాస్పిటల్కు తీసుకురావడం జరిగింది. నిమ్స్ హాస్పిటల్కి వచ్చిన తర్వాత జ్యోతి, మహాలక్ష్మి కోలుకొని వాళ్ళు ఒక వారం రోజుల తర్వాత డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళడం జరిగింది. కానీ ఎవరైతే శైలజ అనేటువంటి అమ్మాయి ఉందో వచ్చినప్పటి నుంచి కూడా సీరియస్ కండిషన్ ఉన్నది. వచ్చినప్పటి నుంచే మరి దాదాపుగా కిడ్నీ ఫెయిల్యూర్ కావచ్చు, తర్వాత బాగా అస్వస్థత ఉండడం వల్ల అప్పటికే నేను కానీ హరీష్ రావు గారు కానీ ఇదివరకే వచ్చి చూసి వెళ్ళడం జరిగింది. ఆ రోజే డాక్టర్లతో మాట్లాడడంతో పాటు ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులను కూడా మరి తక్షణమే మీరు చర్యలు తీసుకొని సీరియస్గా స్పందించి ఆ అమ్మాయిని బ్రతికించడం కోసం అన్ని రకాల చర్యలు చేపట్టాలని ఆ రోజు హరీష్ రావు గారు మాట్లాడి వెళ్ళడం జరిగింది. కానీ ఈరోజు మళ్ళీ మాకు తెలిసినటువంటి విషయాన్ని పురస్కరించుకొని ఇక్కడికి రావడం జరిగింది. నేను, నాతో పాటు మా మాజీ శాసనసభ్యులు చందర్ గారు, రాజు గారు అందరం కూడా కలిసి రావడం జరిగింది. అయితే అమ్మాయి కండిషన్ చాలా క్రిటికల్గా ఉంది. దాదాపుగా మరి కిడ్నీ ఫంక్షనింగ్ లేదు, బ్రెయిన్ డెడ్ అయింది. ఏదో డాక్టర్స్ ఇంకా డిక్లేర్ చేయడానికి 1-2 డేస్ పడుతుందని మాత్రమే చెప్తున్నారు. కానీ ఏ రకమైన ఛాన్సెస్ అయితే కనబడటం లేదు. మరి ఒక మాటలో చెప్పాలంటే ఆ ఎస్టీ అమ్మాయి ఎవరైతే శైలజ ఉన్నదో, చదువుకొని భవిష్యత్తును తీర్చిదిద్దుకుందామని వెళ్ళినటువంటి ఆ అమ్మాయి ఈ విధంగా మరి ఆ భోజనం వికటించి చనిపోతాని మాత్రం వాళ్ళు కానీ వాళ్ళ తల్లి కానీ ఎవరు కూడా అనుకోలేదు. నిజంగా కూడా ఇది ఒక్క మాటలో చెప్పాలంటే ప్రభుత్వ హత్య. ఇప్పటి వరకు రాష్ట్రం మొత్తం మీద 42 మంది రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో చదువుకుంటున్నటువంటి పిల్లలు పాములు గరిసి కావచ్చు, భోజనం వికటించి కావచ్చు, వివిధ కారణాలతోటి ఉరివేసుకొని ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితి కావచ్చు, 42 మంది పిల్లలు చనిపోయినారు.
అయినా ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు లేదు. ముఖ్యమంత్రి revanthreddy ఎంతసేపు kcr మూలాలను తుడిచేస్తాం అంటే ఏమన్నట్టు రెసిడెన్షియల్ స్కూల్ వ్యవస్థను సర్వనాశనం చేస్తామని చెప్పకనే చెప్తున్నాడు. కాబట్టే ఈ వీటి పట్ల నిర్లక్ష్యం వహించి ఇక్కడ భోజనం విషయంలో కావచ్చు, వసతుల విషయంలో కావచ్చు, కనీసమైనటువంటి చర్యలు తీసుకోవడంలో ఘోరంగా విఫలైంది ఈ ప్రభుత్వం. అందుకే మరి 10-11 నెలల్లోనే 42 మంది పిల్లలు వివిధ కారణాలతో చనిపోవడం అని అంటే ఇంతకంటే దురదృష్టం లేదు. ఈరోజు శైలజ కూడా మరి ఒక నిదర్శనం కనబడతా ఉన్నది. మరి నిన్నగాక మొన్ననే ఒక అమ్మాయి ఆ హాస్టల్ బిల్డింగ్లోనే ఉరివేసుకొని చనిపోయినటువంటి పరిస్థితి. అంటే ఇది ఇంత దారుణం జరుగుతున్నప్పటికీ కూడా ప్రభుత్వం మరి కనీసం పట్టింపు కూడా చేయడం లేదు. ఇప్పటికైనా వెంటనే ఈ శాఖకు సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, వెంటనే ముఖ్యమంత్రి కావచ్చు, సంబంధిత మంత్రులు కావచ్చు స్పందించి మరి ఈ అమ్మాయికి న్యాయం చేయాలి, ఈ కుటుంబానికి న్యాయం చేయాలి అని brs పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా రెసిడెన్షియల్ వ్యవస్థ పేద వర్గాలకు మంచి చదువును అందించడం కోసం ఏర్పాటు చేసినటువంటి ఒక ఈ రెసిడెన్షియల్ స్కూల్ వ్యవస్థను మరి దీన్ని నాశనం చేసేటువంటి ఒక ప్రయత్నంలో ఈ ప్రభుత్వం ఉన్నట్టుగా కనబడతా ఉంది. కాబట్టి తక్షణ చర్యలు తీసుకోవాలి, వెంటనే స్పందించాలి. మేము ఇవాళ ఫోన్ చేస్తే కూడా ఎవరు కూడా అందుబాటులోకి రావడం లేదు. మరి మేము కూడా ప్రత్యక్షంగా వెళ్ళి మాట్లాడే ప్రయత్నం కూడా చేస్తాం. ఈ కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు కూడా పార్టీ అండదండగా ఉంటుందని తెలియజేస్తా ఉన్నాం. అమ్మ ఆప్కు తెలుగు నహీ ఆతే, హిందీ నహీ ఆతే,
ఫోన్ తీతనవా?
ठीक है, ఉండని అది లేదు, మళ్ళీ మాట్లాడదాం. మరి ఆయన ఎందుకు అక్కడే ఉన్నాడు, వస్తలేడు?
వాళ్ళ లాంగ్వేజ్ రాదు.
వాళ్ళ బాబాయ్ వాళ్ళు వస్తారు అన్నారు.
స్టార్టింగ్ నుంచి ఆయననే ఉన్నాడు.
తెలుగు వస్తుందా బాబు? ఏమనుకుంటారు వాళ్ళ అమ్మనంట కదా, నువ్వేమవుతావు?